Hi friends, అందరికీ శుభోదయం. జిఎస్ఆర్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. జిఎస్ఆర్ టీవీలో మనం ఎక్కువగా సినిమాల గురించి రివ్యూలు చెప్పుకుంటున్నాము. అలాగే ఈరోజు ఒక సినిమా ఈ మధ్య ట్రైలర్ వచ్చింది. అదే మన Natural Star నాని నటించిన హిట్ త్రీ ట్రైలర్ వచ్చింది. దాని గురించి మాట్లాడుకుందామని బాలశంకర్ని ఇక్కడ రమ్మన్నాను. ఈ ప్రదేశంలో కూర్చొని మాట్లాడుకుంటే మాకు ఒక రకమైన ఒక రకమైన ఫీలింగ్. పొద్దున్న వాకింగ్కి వచ్చినప్పుడు ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా అలా మాట్లాడుకుంటే క్యాజువల్గా బాగుంది. హాయ్ బాలశంకర్, ఏం సంగతులు?
ఏమో ఏ సంగతులు?
అదే హిట్ త్రీ గురించి చెప్పాను కదా, నీకేదో డౌట్లు ఉన్నాయి అని అన్నావు కదా, నీకు క్లారిఫై చేద్దామని.
అంటే నేను వాస్తవంగా ట్రైలర్ చూడలేదు. నువ్వేందంటే దాని గురించి చాలా బాగుంది, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందన్నావు.
అవును,
అసలు ఏంటి హిట్ త్రీ అంటే ఏంటి, అది అసలు ఎవరు తీస్తున్నారు సినిమా అని నాకు కొంచెం వివరణ చెప్పావనుకో, అప్పుడు దానికి తగ్గట్టుగా నాకు నాకు
అది ఇప్పుడు Natural Star నాని ఉన్నాడు కదా, తెలుసుగా నాని.
మా నాని, ఎస్ ఏగా నాని.
నాని ఏం చేస్తాడంటే తను సొంతంగా ఒక సినిమా బ్యానర్ పెట్టుకున్నాడు, wall poster cinema అని పెట్టుకుని దాని మీద చిన్న చిన్న హీరోల్ని ఎంకరేజ్ చేస్తా మంచిగా మంచి మంచి సినిమాలు తీస్తున్నాడు.
Okay
అతను అలా పెట్టి బ్యానరు ఫస్ట్ హిట్ వన్ అని విశ్వక్సేన్ని హీరోగా పెట్టి తీశాడు.
okay okay okay
విశ్వక్సేన్ని ఒక నాలుగు సంవత్సరాల క్రితంలే. తర్వాత హిట్ టూ అని అడివి శేషుని పెట్టి తీశాడు.
ఓకే
అడివి శేషుని హీరోగా పెట్టి తీశాడు. ఇవన్నీ ఒక డైరెక్టరే, Sailesh Kolanu అని అతని డైరెక్షన్ డైరెక్ట్ తీస్తున్నాడు.
okay okay
అంటే మంచి సక్సెస్ అని. ఇప్పుడు అతనే డైరెక్టరు, అదే హీరో ఆ సిరీస్లో భాగంగా హిట్ త్రీ అని నాని హీరోగా తీస్తున్నాడు. అందులో నాని పేరు అర్జున్ సర్కార్. ఊర మాస్ అనమాట.
Arjun Sarkar, okay.
ఊర మాసుగా ఉంది ట్రైలర్, మామూలుగా లేదు. అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది బాలశంకర్.
అంటే అసలు ఇప్పుడు ట్రైలర్ చూసిన తర్వాత కొద్దిగా గొప్ప నీకు కంటెంట్ అర్థమవుతుంది కదా, అంటే ఏముండి ఉండవచ్చు అనుకుంటా బహుశా.
ఈ సస్పెన్స్ థ్రిల్లర్స్ శంకర్, ఇవన్నీ suspense thrillers అంతే.
Okay okay
మనం చూస్తుంటాం చాలా సినిమాలు, పాత సినిమాలు, ఓల్డ్ సినిమాలు, సస్పెన్స్ థ్రిల్లర్స్ ఏంటంటే ఇన్వెస్ట్ ఇన్వెస్టిగేషన్స్ అనమాట. ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగిద్ది, దాన్ని సాల్వ్ చేస్తాం హీరో అనేది.
ఓకే ఓకే
ఫస్ట్ వన్ అట్టానే ఉంది, టూ కూడా అంతే ఉండిద్ది. కాకపోతే కొంచెం ఏంటంటే కొంచెం దాన్ని ఏమంటారు,
వైలెన్స్, okay.
వా వైలెన్స్ Violence కొంచెం ఎక్కువ ఉండిద్ది. చిన్న పిల్లలను దూరంగా ఉండమని ముందుగానే చెప్పాడు నాని. ముందుగానే ఒకటి చిన్న పిల్లలను, లేడీస్ కొంచెం ఈ సినిమాకి దూరంగా ఉండండి అని చెప్పాడు.
కారణం ఏంటి?
సినిమాలో కొంచెం వైలెన్స్ అనేది, రక్తపాతం అనేది ఎక్కువగా ఉంటుంది.
సినిమా అన్న తర్వాత కుటుంబ సమేతంగా వెళ్ళి సినిమాలు చూడాలంటారు. కొంతమంది ఏం చేస్తారు, ఏ సర్టిఫికేట్ ఇస్తారు అంటే అందులో బూత్ ఎక్కువ ఉంది కాబట్టి ఆ సినిమాకి వెళ్ళకూడదని ముందుగానే చెప్తూ ఉంటారు. అందులో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి మాత్రమే అని, అది ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు ఎవరైనా వెళ్ళచ్చు ఉంటుంది. కానీ వైలెన్స్కి ఎప్పుడు సర్టిఫికేట్లు పెట్టలేదు కదండి. అంటే అంత మితిమైన వైలెన్స్ ఏంటి సినిమాకి? అంటే ఇప్పుడు జనాన్ని మీరు ఏం చేయదలుచుకున్నారు? అంటే నేను నిన్న అంటాం కాదు, నేను వాళ్ళని అడుగుతున్నా, ఏం చేయదలుచుకున్నారు నాని?
ఇప్పుడు మీకు ఒక ఇమేజ్ ఉందండి, సైలెంట్ కిల్లర్ నాని అని అంటుంది. సైలెంట్ కిల్లర్ అంటే సైలెంట్గా వచ్చేసి ఆయన తీసిన సినిమాలతో అలా వెళ్ళిపోతూ ఉంటాడు. అంటే ఒక హీరో వెనపకి ఎదుగుతున్నాడని కూడా ఎవరికి తెలియకుండా పెద్ద హీరోని తొక్కేసిన రేంజ్ అనమాట నాని అంటే. ఆ రేంజ్లో ఉన్న వ్యక్తి ఇటువంటి చిన్న చిన్న నిర్ణయాలు అంటే బట్
ఆపుతావా? ఆపుతావా ఇంకా?
నాకు నచ్చని పాయింట్ అది. ఇప్పుడు సినిమా అన్న తర్వాత కుటుంబ సమేతంగా చూస్తారా చూడరా?
వా ఇప్పుడు
ఏ ఆగ, కుటుంబ సమేతంగా చూస్తారా చూడరా?
ఆయన కర్మరా బాబు.
చూస్తారా లేదా? చూస్తారా లేదా? చూడాలనుకుంటారు కదా. అలాంటిది
సినిమా అనేది రకరకాలుగా ఉండిద్ది బాలశంకర్, ఒక రేంజ్లో ఉండదు. కామెడీ సినిమా ఉండిద్ది, ఫ్యామిలీ సినిమా ఉండిద్ది, హర్రర్ సినిమా ఉండిద్ది, రకరకాల సినిమాలు ఉంటాయి.
ఏ పోతా
మళ్ళీ అయ్యింది భూతాలు ప్రేతాత్మలు ఉంటాయి, దేవుడి సినిమాలు ఉంటాయి. ఒక్కొక్క జోనర్ ఒక్కొక్కటి ఉండిద్దయ్యా. నువ్వు అలా మాట్లాడతావేంది? ఫ్రస్ట్రేషన్ మీకేది, మాకు వచ్చిద్ది. ఆడ లేచిందంటే ఇంత ఇంత బాగా వచ్చిద్ది, అవసరమా? ఆగు. అలా ఒక్కొక్క జోనర్లో ఒక్కోటి ఒక్కోడు ఒక్కో జోనర్ ట్రై చేస్తుంటాడు. ఇప్పుడు ఫ్యామిలీ సినిమాలు అన్ని సినిమాలు తీసే చిరంజీవి గారే కొదమ సింహాన్ని కౌబాయ్ సినిమా తీయలేదా? మరి ఇంకో ఇంకో వేరే సినిమాలు తీయలేదా? రకాల జోనర్లు టచ్ చేస్తుంటారు. ఇప్పుడు బాలకృష్ణ గారు భైరవ దీపం, ఆదిత్య ప్రయోగాత్మక సినిమాలు తీయలేదా? తీస్తారు. అట్టాగే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది ఏంది? Horror, suspense, horror thrillers, suspense సినిమాలు, థ్రిల్లర్స్ ట్రెండింగ్లో ఉన్నాయి ప్రజెంట్, నచ్చుతున్నాయి జనాలకి. అది కూడా ఒక జోనర్ అంటారు దాన్ని. దీన్ని పిచ్చి పిచ్చిగా ఏదో పిచ్చి పిచ్చిగా సినిమాలు తీస్తున్నారు అనుకోకూడదు. కొన్ని కొన్ని చెప్పాలి ప్రజలకి, అవి కొంచెం హార్ష్గానే ఉంటాయి. కొన్ని చెప్పాలి, కొన్ని జోనర్లో చెప్పాలి. ఇప్పుడు నువ్వు నువ్వు అవి తీసినంత మాత్రానే ప్రపంచ ప్రజలంతా చెడిపోతున్నారు, ప్రపంచం అంతా నాశనం అయిపోతుందంటే కాదు, దీనికి నేను ఒప్పుకోను. ఇప్పుడు ఫ్యామిలీ సినిమాలు అందరూ కలిసిమెలిసి ఉండండి అనగానే ఫ్యామిలీలన్నీ పది కుటుంబాలు కలిసి ఒకటి ఉంటున్నాయి చెప్పు, చెప్పోయా? పది మంది ఒకసారి కలిసి ఉంటున్నారా చెప్పు? నువ్వు ఫ్యామిలీ సినిమా చూస్తావు, అందులో వంద కుటుంబాలు కలిపి ఒక ఇంట్లో పెట్టేసి కలిసిమెలిసి ఉండండి రా, మీరందరూ ఏం గొడవలు పడబాండి, సరదాగా ఉండండి, జోకులు వేసుకోండి, నవ్వుకోండి, ఎగరండి, డ్యాన్స్ చేయండి అని అంటే వాడు జరుగుద్దా?
జరుగుతుందిగా.
ఎందుకు జరిగిద్ది?
సంక్రాంతికి ఇంటికి వచ్చిన తర్వాత అందరూ సరదాగా ఉండట్లేదా?
ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఒక రోజు రెండు రోజులు అంతేగా.
మూడు రోజులు ఉన్నావయ్యా, మూడు రోజులు ఉన్నావయ్యా, చాలదా నీకు?
తర్వాత ఎవరు ఎవరు కొంపలకి ఎవరు ఊళ్ళకి వెళ్ళాల్సిందే కదా.
వెళ్ళిపోతాం, ఇది న్యాచురల్.
అదే అట్టానే ఉండిద్ది.
ఇందాక మనవాడు ఒక పాయింట్ ఇస్తాడు, ఆ పాయింట్ చెప్తా. ఒక పాయింట్, కొదమసింహం తీయలేదా, భైరవదం తీయలేదా సినిమాలు? చిన్నపిల్లలు ఆడవాళ్ళు కొంచెం పక్కన పెట్టండి అని చెప్పలేదు దాంట్లో.
ఇదొక జోనరయ్యా, ఇదొక జోనర్. కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయి పిల్లలు చూడకూడని సినిమాలు ఉంటాయి, ఉండవా సినిమాలు? మనం చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి నువ్వు చెబుతావు, చిన్నప్పటి నుంచి నువ్వు చూస్తావు.
నా ఆగు,
చిన్నప్పుడు మనం ఎక్కువ ఏ సినిమాలకి వెళ్ళామని చెప్పాయా?
చిరంజీవి సినిమాలకి వెళ్ళేవాళ్ళు, బాలకృష్ణ బాలకృష్ణ సినిమాలకి వెళ్ళాడు, జాకీ చాన్ సినిమాల కన్నా బ్రూస్లీ సినిమాలకి వెళ్ళాడు, జెట్లీ సినిమాలు.
ఎందుకు ఎందుకైంది ఎందుకైంది అవి కాదు, మనం వెళ్ళింది ఏంది చెప్పు? రాంబో, ఫస్ట్ బ్లడ్, జాకీ చాన్ సినిమాలు ఎవడు చూస్తాడు?
అవును,
ఈ ఆడవాళ్ళు చూస్తారా? చూసేవాళ్ళు అప్పుడు చెప్పు నువ్వు.
ఇంగ్లీష్ సినిమాలు అప్పుడు ఆడవాళ్ళకి తెలియదండి, ఇంగ్లీష్లో అప్పుడు ఆడవాళ్ళకి తెలియదు.
ఇదిగా అదే అది ఎట్ట లెక్క, అది అప్పుడు అది ట్రెండింగ్.
తర్వాత ఇప్పుడు తెలుగు తెలుగులోకి అయిన తర్వాత
మాస్టారు మాస్టర్ బాగా బాగో నువ్వే మాకు తెలియలేదు. మాకు అసలు ఎప్పుడు చూశాడు అప్పుడు? ఆడవాళ్ళు చూసారా చెప్పు?
తెలుగులోకి డబ్బింగ్
ఆడవాళ్ళు అప్పుడు నువ్వు చూసారా చెప్పు? నువ్వు ఆడవాళ్ళు చూసారా?
చూసారా?
ఎందుకు ఆడ చూసారా?
ఏ జాకీ చాన్ సినిమాలు ఎన్ని చూడలేదురా తెలుగులోకి డబ్బింగ్.
ఎవడు చూశాడు రా? ఎవడు చూశాడు? ఎవడు చూశాడు? ఒక్క లేడీ లేడీ ఒక్క లేడీ ఉంది అదే సినిమా థియేటర్లో.
నా మిస్సెస్ చూసిందిరా సినిమా, నా మిస్సెస్ కూడా జాకీ చాన్ సినిమాలు చూసిందిరా.
ఎప్పుడు సినిమాలో మనం వెళ్ళినప్పుడు, ఇప్పుడు సంగతులు చెప్పాక మనం వెళ్ళినప్పుడు ఎందుకైందిరా?
మనం వెళ్ళినప్పుడే రా బాబు సైకిల్ మేళ్ళ పెళ్ళని వద్దులేమ్మా.
ఎవడు చూశాడు? సైకిల్ మీద పెళ్ళానికి ఎప్పుడు ఇంగ్లీష్ సినిమాలు తీసుకెళ్ళాం. మరీ చెప్పబాక ఒక్కో జోనర్లు ఉంటాయి, దాన్ని మనం ఒప్పుకోవాలి. ఇప్పుడు ప్రతి వంద మంది, ఇప్పుడు పది మంది హీరోలు అంటే పది మంది ఫ్యామిలీ సినిమాలు చూడ తీరు, పది మంది హర్రర్ సినిమాలు తీరు, పది మంది ఈ సస్పెన్స్ థ్రిల్లర్ తీరు. ఎవరో వాళ్ళు అప్పుడప్పుడు ట్రై చేస్తుంటారు.
అరే ఇవన్నీ కాదు కానీ ఒకసారి ఏమండి, ఇప్పుడు నేను అనవసరంగా నోరు బారేసుకోవడం దేనికి, వీడు అనవసరంగా ఫ్రస్ట్రేషన్ అవ్వడం దేనికి, ఒక పని చేద్దాం, ఈ వీడు హ్యాండ్ చేద్దాం.
చెప్పు. ఏంది చేసేది? నువ్వు మాట్లాడు మాట.
అయ్యి ఆగు,
నేను అసలు మాట్లాడు దీన్ని, నేను సినిమా గురించి చెప్పాలని చూస్తుంటే అతను ఒక మంచి కొత్త ప్రయోగం చేశాడు, దాన్ని ఆదరించండి చెప్పాడు ముందుగా చెప్ అవును అని అనలా, నేను ఆ మాట అన్నా, నువ్వు అంటున్నావు.
లేదా మూసుకొని కూర్చోండి.
నేను అనేది ఏంది, అతను ప్రయోగం చేశాడు, ముందుగానే చెప్పాడు. ముందుగా ముందుగా మనం సినిమా బిగిన్ అయిపోయే ముందు మద్యపానం ఆరోగ్యానికి హానికరం, smoking is injurious to health అనగానే నువ్వు మానే మానేస్తున్నావా? వేస్తున్నారు యాడ్, ఎందుకు వేస్తున్నారు చెప్పు? ఎందుకు వేస్తున్నారు మ్యాన్ చెప్పు మ్యాన్?
వాడిని అడుగు, వెళ్ళి వాడిని అడుగు, వేసిన అడుగు పో, ఆ థియేటర్ యాజమాన్యాన్ని అడుగు పో.
ఎందుకు మన అది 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 థియేటర్ థియేటర్ యాజమాన్యం కాదు, ప్రభుత్వం ఇచ్చిన సూచనలు అయ్యి.
నన్ను అడుగుతారా నువ్వు? నువ్వు నన్ను అడుగుతాయింది
మీరు ప్రతి సినిమా వేసే ముందు కొంచెం అవేర్నెస్ జనంలో కలిగించండి అని. దానివల్ల ఏమన్నా స్మోకింగ్ తాగే వాళ్ళు తగ్గిపోయారా, మందు తాగే వాళ్ళు తగ్గిపోయారు తగ్గిపోతున్నారా? అది కాబట్టి అది ఒక అవేర్నెస్ చేస్తానికి. అది ఇప్పుడు ఎందుకు మనం వీడియోలు చేస్తున్నాం, మనం చెబుతున్నాం, కొన్ని కొన్ని చెబుతున్నాంగా, వింటారా? వినరు. కాకపోతే మన అవేర్నెస్ చెప్పడం మన బాధ్యత ప్రకారం అట్టాగే చేస్తారు. అది అట్టాగే అతను ముందుగా చెప్పాడు. ఇది తర్వాత మీరు అందరు తర్వాత రేపేమంటారు మీరు అంటాడు ఏమంటారు ఈ సినిమాకి అన్ని మీరు గబికి నీలాంటి ఏమంటాడు బయటకు వచ్చి, ఈ సినిమా అంత వైలెన్స్ ఉంది, రక్తపాతం ఉంది, మీరు ఎలా వచ్చారమ్మా అని ఒక లేడీని చిన్నపిల్లల్ని అడుగుతారు.
ఏమండి?
మాకు తెలియదండి ముందుగానే, అతను మా చెప్పలేదని అంటారుగా. దానికి అతను ఒక మాట ముందు చెప్పాడు, చిన్నపిల్లలు లేడీస్ ఈ సినిమా జోలి రాబండి, నాకు లాభం రాకపోయినా పర్లేదు.
ఇప్పుడు ఆగు ఆగు ఆగు, చీని సీన్ చెప్పిన లైను ఓకే, నేను ఆ లైన్ని తప్పు పట్టట్లేదు, ఎందుకంటే ఆ లైన్ ఆ బాటలు వెళ్ళిపోతుంది. నా లైన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వైలెన్స్తో ఎక్కువ వెళ్ళిపోతున్న కారణంగా ఆల్మోస్ట్ ఇప్పటికే వైలెన్స్ చాలా ఎక్కువ అయిపోయింది సొసైటీలో. దా అగ్నికి ఆర్జం పోసినట్టుగా వైలెన్స్ని ఎంత సమర్థవంతంగా, ఎంత పద్ధతిగా, ఎంత నైస్గా నాజూకా చేయొచ్చు అనేది మనుషుల యొక్క బ్రెయిన్కి ఎక్కించడంలో ఇతను ఎందుకు ఛార్జ్ తీసుకున్నాడనేది నా ఉద్దేశం.
ఓకే ఓకే ఇది నీ డైలాగ్ కదా.
ఎస్,
ఇప్పుడు అతను సమస్య చెప్పాడు, ఇది ఒక మర్డర్ మూరు మన మాలు అనుకున్నాం, ఒక మర్డర్ మిస్టరీ అండి జరిగిందండి, ఒకరిని చంపేశారు, దా కేసును సాల్వ్ చేస్తానికి ఇతను వెళ్ళాడు.
ఓకే ఓకే.
అప్పుడు ఇతను చేసే ఐడియాలు, ఐడియాలజీ, ఇతను చేసే ఇతను చేసే ఇన్వెస్టిగేషను అదంతా ముందు మనకు కూడా చెబుతున్నాడుగా.
ఇప్పుడు ఇక్కడ మర్డర్ జరిగింది, ఇది ఎలా జరిగింది, ఎక్కడి నుంచి దీనికి బీజం పడింది, ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడుగా. ఇలా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు అనే ఒక ఊహ, ఒక థాట్ అనేది మనకి ఇస్తున్నాడు అని ఆలోచిస్తుంది. ఆ రకంగా ఎందుకు ఆలోచించట్లేదు నువ్వు? ఇప్పుడు సపోజ్ మనం ఇక్కడ ఉన్నామయ్యా, ఇక్కడ మర్డర్ మనం చూసాం, ఇది చూసాం, ఎడ కూర్చో, నువ్వు కూర్చో, ఇది ఎలా జరిగిందని ఇన్వెస్టిగేషన్ ఆ సినిమా స్టైల్లో నువ్వు ఆలోచించచ్చుగా.
రే నా వల్ల కాదురా. ఒరే నువ్వు సినిమాని ఇప్పుడు జనాన్ని చెడగొట్టే ప్రయత్నంలో మనవాడు ఉన్నాడండి.
ఎందుకు అయింది, జనాలు ఎందుకు చెడిపోతారు? ఇప్పుడు మర్డర్ జరిగింది ఆడ, ఆ మర్డర్ ఎలా జరిగింది ఇప్పుడు చెప్పేది నువ్వు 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 మర్డర్ జరిగింది అక్కడ, నువ్వు కూర్చో కూర్చో నువ్వు కూర్చో, నువ్వు ఎందుకు కనిపిస్తుంది కాబట్టి ఆ లేదు కూర్చో.
ఒరే నన్ను పిలిచింది దేనికి రా? సా నా వల్ల కాదురే. ఒరే
ఇప్పుడు ఇక్కడ మర్డర్ జరిగింది ఒకటి, ఆ మర్డర్ని ఎలా చేశారు, ఎవరు దీనికి కారకులు, ఎవరుండారు దీంట్లో అని అతను సినిమాలో ఇన్వెస్టిగేషన్ చేస్తాడు. అదే ఇన్వెస్టిగేషన్ రేపు నువ్వు ఒక మర్డర్ చూస్తే నువ్వు ఆ ఆ రకంగా ఎందుకు ఆలోచించవు? నువ్వు కూడా ఆలో పలానా సినిమాలో ఇలా చేశాడు, ఇలా అయితే ఇలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు, నువ్వు కూడా ఆలోచించచ్చుగా. దానికి ఒక సొల్యూషన్ చెప్పాడు అనుకోవచ్చుగా, అనుకోవచ్చుగా.
చెప్పురా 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 చెప్పు చెప్పు నా నువ్వు చెప్పరా.
అంతేగాని జనాన్ని సమాజాన్ని చెడగొడుతున్నావని ఇప్పుడు నువ్వు సినిమా సినిమా నువ్వు సినిమాలు చూసి జనం చెడిపోతున్నారంటే నేను ఒప్పుకోను.
నీకు ఇప్పుడు ఇస్తాను, ఇప్పుడు నేను ఇప్పుడు నీకు ఇస్తాను రా నేను, చేయరా చెప్పురా చెప్పు చెప్పు నువ్వు చెప్పురా నేను ఇస్తాను నీకు, చెప్పు ఇప్పుడు చెప్పు చెప్పు ఓకే కదా
సినిమాలు చూసి జనం చెడిపోతున్నారంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే సినిమాలు తీసినా ఆ వైలెన్స్ అనేది సమాజంలో ఉంది, ఆ మర్డర్స్ అయినా జరుగుతానే ఏమోనైనా జరుగుతూనే ఉన్నాయి.
చెప్పు చెప్పు చెప్పు.
సినిమాల వల్ల జరిగినాయని నేను ఒప్పుకోను. సినిమా అనేది మనకు ఒక ఎంటర్టైన్మెంట్ అనమాట. చూస్తాం, సినిమా చూస్తాం, నచ్చితే చూస్తాం, నచ్చలేదు రెండోసారి వెళ్ళాం. చెప్పు, సినిమా అనేది ఓన్లీ ఒక ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ పార్ట్లోనే దాన్ని చూడాలి.
అయిపోయిందా
అది చెప్పు చెప్పు
అయిపోయిందా తాళం అయిపోయింది. ఇప్పుడు నేను ఇస్తాను స్ట్రోక్ మామూలుగా ఇవ్వను.
ఏంది ఇచ్చేది?
ఇప్పుడు సినిమాలు జనాలు చనిపోతున్నారా కాన్సెప్ట్ అద్భుతంగా నచ్చింది నాకు.
దీని గురించి మనం ప్రత్యేకంగా ఒక డిబేట్ పెట్టుకుందాం.
ఆహా
సినిమా సినిమాలు ఇదిగో రేపు ఇక్కడే కూర్చుందాం, రేపు ఇక్కడే కూర్చుందాము. ఆహా లేదు లేదు లేదు, ఇది మరి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఈ
నాకు ఇప్పుడు ఈ పాయింట్ తేలాల్సిందే, కుదరదు నాకు ఈ పాయింట్. అంటే నేను లెగిస్తే ఎంత ఎక్కువ కాలేదండి, ఇప్పుడు ఎంత ఎక్కువ అయిందా?
అవును వీడియో లెంత్ ఎక్కువ ఈ పాయింట్ మీద కూర్చుంటే గంట సేపు పట్టింది బాలశంకర్, చెబుతున్నా నేను, గంట సేపు.
నాకు ఈ పాయింట్ కావాలి ఇప్పుడు. ఏ ఒక ఎక్కువసేపు పడదు, ఒక ఒక చిన్నదే, ఒక చిన్న పాయింట్, ఒక చిన్న పాయింట్, ఒక చిన్న పాయింట్.
చెప్పు చెప్పు.
వెంకటేష్ గారిది జస్ట్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక సినిమా వచ్చింది. ఏం సినిమా వచ్చిందంటే అందులో వెంకటేష్ గారు, ఆమె పేరు ఏంటంటే పాత హీరోయిన్ అనమాట, చంటి సినిమా తీసిన హీరోయిన్ ఎవరు, మీనా గారు సినిమా తీసిన తర్వాత అన్నిట్లో ఇద్దరు పిల్లలు ఏదో ఒక హరాస్ చేస్తుంటే తర్వాత ఒక అతన్ని చంపేసి గుడ్డు సప్పుడు కాకుండా శవాన్ని మాయం చేస్తారు, తెలుసా మీకు?
మీనా. దృశ్యం దృశ్యం దృశ్యం.
దృశ్య దృశ్యం సినిమా. అదే దృశ్యం సినిమాని పదిసార్లు పదిహేను సార్లు చూసిన కొంతమంది వ్యక్తులు ఒక అమ్మాయిని చంపి ఏ రకంగా డెడ్ బాడీని మాయం చేయాలనేది చేశారు. అది ఆల్రెడీ ఆగాదు నేను చెప్పేది మీరు చేశారు.
అయ్యా బాబు చెప్పయ్యా.
ఈ రోజు మీరు ఇంటర్నెట్లోకి వెళ్ళి దృశ్యం సినిమా సాక్షిగా చేసిన మర్డర్స్ లిస్ట్ కొడితే కుప్పలు కుప్పలకు వస్తాయండి. నేను చెప్పినే కాదు, పోలీస్ రికా పోలీస్ కేసుల్లోనే వాళ్ళ స్టోరీస్ ఉంటాయి ఒరిజినల్గా.
మీరు ఒకసారి చెక్ చేసుకోండి. దృశ్యం వాడు డైరెక్ట్ పట్టుకుని అడిగినప్పుడు అరే ఎలా వచ్చింది నీకు ఐడియా, ఏం ఎలా చేసావంటే నేను దృశ్యం సినిమా ఇరవై సార్లు చూసానండి, ఇలా చేయాలనుకున్నాను చేసేసానని చెప్పాడు.
ఓకేనా బాలశంకర్?
మరి దీనికి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు నువ్వు ఇచ్చిన ప్రశ్నకి జవాబు నెక్స్ట్ వీడియోలో నేను చెబుతాను.
ఓకే
నెక్స్ట్ వీడియోలో నేను చెబుతాను. ఇప్పుడు లెంత్ ఎక్కువైపోతుంది. ఈ విషయం మీద డిబేట్ రేపు ఇక్కడే కూర్చుందాము.
ఓకే
ఈ విషయం మీద డిబేట్ రేపు చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాలశంకర్ వేసాడు ప్రశ్న, దానికి సమాధానం రేపు నేను చెబుతాను, గ్యారంటీ చెబుతాను. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఇంతవరకు ఫ్రెండ్స్, ఆ నానికి ఆల్ the best. సినిమాలు చూసి ఎవరు చెడిపోవట్లేదు.
నేను మాత్రం ఒక మాట చెప్తున్నా, నానికి ఆల్ the best నేను చెప్పటం లేదు.
సినిమాలు సినిమాలు సినిమాలు
రేపు నేను ఆ ట్రైలర్ చూసిన తర్వాత, ఆ ట్రైలర్ ఉన్న లుస్కులు నేను చూసిన తర్వాత అప్పుడు నేను చెప్తా ఆల్ the best, అంతే తప్పించి ఫస్ట్ నన్ను సాటిస్ఫై చేయాల్సిన బాధ్యత నీది.
ఓకే ఓకే ఏ నీ నీ
ఏ వైలెన్స్, ఆడపిల్లలు చిన్నపిల్లలు రావద్దని నువ్వు ఎప్పుడైతే బోర్డు పెట్టావో ఆ రోజే వైలెన్స్ పెంచడానికి నువ్వు ఒక కంకణం కట్టుకున్నావు. ఎవరి దగ్గర సుపారీ తీసుకుని ఉంటావు నువ్వు, లేకపోతే ఏ సినిమా తీసేది నువ్వు?
ఆపా నువ్వు ఆపాయా మరీనా ఆపాయ మరీ ఏందిలా మాట్లాడుతున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు?
ఏ మాట్లాడమాకరే.
వద్దు. శంకర్ వేసిన ప్రశ్నకి రేపు నేను సమాధానం చెబుతాను. Okay friends, bye.